భద్రాచలంలోనూ ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు ఆలయానికి పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే భారీ ఎత్తున భక్తులు క్యూ కట్టారు. రామనామ స్మరణతో భద్రాద్రి వీధులు మార్మోగుతున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే పుణ్యం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఇటు భద్రాచలంలోనూ ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్తర ద్వార దర్శనం కోసం భక్తులు ఆలయానికి పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే భారీ ఎత్తున భక్తులు క్యూ కట్టారు. రామనామ స్మరణతో భద్రాద్రి వీధులు మార్మోగుతున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే పుణ్యం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక భద్రాచలంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులకు అనేక ఏర్పాట్లు చేశారు. అనేక కైంకర్యాలు కూడా జరుగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే లైవ్ ద్వారా అందిస్తారు. ఆర్కే,
లాస్ట్ ఇప్పుడు వస్తే ఎట్లా స్వామి?
పన్నెండు గంటలకు వచ్చి కూర్చున్నాడు అయ్యగారు. మీకు ఏం తెలుసు? ధ్యానంలో ఉన్నాడు. ఆ.
లాస్ట్ ఇప్పుడు వస్తే ఎట్లా స్వామి?
పన్నెండు గంటలకు వచ్చి కూర్చున్నాడు అయ్యగారు. మీకు ఏం తెలుసు? ధ్యానంలో ఉన్నాడు. ఆ.